వైసీపీ అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల్లో ఉండే ఆ అభిమానాన్ని ఎవరూ మార్చలేరు. వైసీపీ అధినేత ys jagan ఫాలోయింగ్ ఏ మాత్రం తగ్గదు. ఇదే సరిగ్గా ఇటీవలే మరోసారి నిరూపితమైంది. వరదల్లో చిక్కుకున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలకు భరోసా కల్పించేందుకు ఎప్పటికీ తమ పార్టీ అండగా ఉంటుందని తెలిపేందుకు jagan కదలి రావడంతో మరోసారి అభిమానం ఉప్పొంగింది. గత ప్రభుత్వంలో వరదలు వచ్చినప్పుడు ఆదుకుని అండగా నిలిచిన jagan సాయాన్ని మరోసారి గుర్తు చేసుకుని కృతజ్ఞతలు తెలిపారు. కృష్ణలంక ఏరియాలో రీటైనింగ్ వాల్ దగ్గర నదీ ప్రవాహాన్ని పరిశీలించి బాధిత ప్రజలతో మాట్లాడారు. jagan హయాంలో కట్టించిన రీటైనింగ్ వాల్ వల్లే తాము ఈ రోజు ప్రాణాలతో ఉన్నామంటూ బాధిత ప్రజలు కన్నీళ్లు పెట్టడం కలచివేసింది. ప్రజల ఇబ్బందుల్లో ఉంటే వాళ్ల దగ్గరికి వెళ్లి వాళ్ల సమస్యలు అడిగి తెలుసుకోవాలి. తమ బాధ్యతగా ప్రభుత్వాలను నిలదీయాలి. అవసరమైతే అండగా ఉండాలి. ఇదే ఫార్ములా jagan అనుసరించారు. అధికారం ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు మరొకలా నటించడం jagan కు చేత కాదు. గత ఐదేళ్లు రాష్ట్ర ప్రజల ముఖాల్లో ఆనందం ఉండేలా ప్రతి క్షణం పాటుపడిన jagan అధికారంలోకి లేకపోయినా అదే పందాలో కొనసాగారు. జనం మెచ్చిన నేతగా వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత ys jagan కు ఉన్న భారీ ఫాలోయింగ్ చెప్పక్కర్లేదు. రాజకీయాలను అవసరాలకు తగ్గట్లుగా వాడుకోవడం తెలియదు కాబట్టే జనాల్లో jagan అంటే అంత అభిమానం. అవసరం వచ్చినప్పుడు ఆర్భాటంగా వ్యవహరించడం, ఫోటోలకు ఫోజులు ఇవ్వడం తెలియని పేదల పక్షపాతి. అందుకే jagan వస్తున్నారంటేనే జనం ఆటోమేటిక్ గా తరలి వస్తారు. అది తాజాగా విజయవాడ వరదల వ్యవహారంలో మరోసారి స్పష్టమైంది. కష్టాల్లో ఉండి ఎప్పుడు గట్టెక్కుతామని బిక్కుబిక్కుమంటూ నెట్టుకొచ్చిన బాధిత ప్రజలకు jagan ఆకస్మికంగా పర్యటించి బాగోగులు అడగడం ఒకంత ఊరట కల్పించింది. అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడం లేదని, తినడానికి సరైన తిండి కూడా లభించడం లేదని, ఎలాగైనా తమను ఈ గండం నుంచి గట్టెక్కించాలని బాధిత ప్రజలు స్వయంగా jagan కోరడం చూస్తే ప్రజల్లో ఎలాంటి అభిమానం, ప్రేమ ఉందో తెలుస్తుంది.